తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రిలో అరకు ఎంపీ కొత్తపల్లి గీత ఓటు హక్కును వినియోగించుకున్నారు. అలాగే రాజమండ్రిలోని రౌండ్ పార్క్ వద్ద one forty four polling booth వద్ద ఓటు హక్కును వినియోగించుకున్నారు. సాధారణ వ్యక్తుల క్యూ లైన్లో నిలుచుని ఓటు వేశారు. ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఆమె సూచించారు.
ఓటేశాను. మరి మీరు మన భవిష్యత్తు తరాల కోసం ఓటు వేయండి. బంగారు బాటలు వేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క పౌరులు కూడా ఓటు మీ హక్కు, ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. జై హింద్. నేను ఓటేశాను. మరి మీరు మన భవిష్యత్తు తరాల కోసం ఓటు వేయండి. బంగారు బాటలు వేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క పౌరులు కూడా ఓటు మీ హక్కు, ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. జై హింద్. నేను ఓటేశాను. మరి మీరు మన భవిష్యత్తు తరాల కోసం ఓటు వేయండి. బంగారు బాటలు వేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా, ప్రతి ఒక్క పౌరులు కూడా ఓటు మీ హక్కు, ఖచ్చితంగా ఓటేయాలని చెప్పి అభ్యర్థిస్తున్నాను. జై హింద్. నేను ఓటేశాను. మరి మీరు మన భవిష్యత్తు తరాల కోసం ఓటు వేయండి. బంగారు బాటలు వేసుకోండి. ఖచ్చితంగా ప్రతి ఒక్కళ్ళు కూడా.